Welcome back to Manamtv. నేను మీ Pavan best. Indian Premier League 2025 టోర్నమెంట్లో పంజాబ్ టీం అద్భుతంగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి టోర్నమెంట్లో ప్లే ఆఫ్స్కు కూడా చేరింది పంజాబ్ కింగ్స్. దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత ప్లే ఆఫ్స్కు వెళ్ళి పంజాబ్ కింగ్స్ చరిత్ర సృష్టించింది. అయితే పంజాబ్ కింగ్స్ పంచాయతీ కోర్టు మెట్లెక్కబోతున్నట్లు సమాచారం వచ్చింది. పంజాబ్ కింగ్స్ జట్టు యజమానులుగా మోహిత్ బర్మన్, నెస్ వాడియాతో పాటు కో ఓనర్గా ప్రీతి జింటా ఉన్న సంగతి తెలిసిందే. పంజాబ్ కింగ్స్ గ్రౌండ్లో ఆడుతున్న ప్రతిసారి ప్రీతి జింటా తెరపై కనిపించడాన్ని మనం చూస్తూనే ఉంటాం. అయితే ప్రీతి జింటా తెరపై కనిపిస్తూ ఉంటే తెర వెనుక పంజాబ్ కింగ్స్ సహ యజమానులు అందరూ కలిసి ఒక సమావేశం నిర్వహించారట. సొంత వాళ్లే మోసం చేస్తున్నారని తెలుసుకున్న ప్రీతి జింటా ఆరా తీశారని సమాచారం. అయినప్పటికీ పంజాబ్ కింగ్స్ సహ ఓనర్లు ఎలాంటి సమాధానం ఇవ్వలేదట. దీంతో చేసేదేమీ లేక ఆమె చండీగఢ్ కోర్టులో తనకు వ్యతిరేకంగా సమావేశాలు జరుగుతున్నాయని, అవేంటో తేల్చాలని ఆమె పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీంతో ఈ పంచాయతీ రోడ్డుకెక్కింది.